Hi friends, welcome back to our channel. Vasu full నిద్రమత్తులోంచి లేచేసరికి తను ఎక్కడుందో కూడా అర్థం కాదు. రూమ్ మొత్తం చూస్తుంది. పడుకునున్న బెడ్ వెనకాల వాల్కి ఒక పెద్ద ఫోటో కనిపిస్తుంది రిషిది. అది చూసి తను ఎక్కడుందో అర్థమవుతుంది. రాత్రి ఏం జరిగిందో మొత్తం గుర్తొస్తుంది. వెంటనే భయంతో లేచి డ్రెస్సింగ్ రూమ్లో, వాష్రూమ్లో అంతా చెక్ చేసి చూస్తుంది, రిషి ఉన్నాడా లేడా అనేసి. అమ్మయ్య అనుకుంటుంది రిషి లేకపోయేసరికి. తను రూమ్ డోర్ లాక్ చేసి ఉండకూడదు, దేవుడా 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 అనుకుంటూ నెమ్మదిగా డోర్ దగ్గరికి వెళ్తుంది. తను అనుకున్నట్టుగానే రూమ్ డోర్ ఓపెన్ చేసే ఉంటుంది, లాక్ చేసి ఉండదు. సో నెమ్మదిగా తలుపు తెరిచి పిల్లిలాగా అడుగులు అడుగేసుకుంటూ సౌండ్ లేకుండా నెమ్మదిగా నడుస్తూ వెళ్తుంది. అటు ఇటు చూసుకుంటూ ఉంటుంది, ఎవరికి దొరకకుండా గప్చుప్గా అక్కడి నుంచి వెళ్ళిపోదాము అనేసి. ఏం పర్లేదమ్మా, it's okay, Rishi ఇంట్లో లేడు, ఆఫీస్కి వెళ్ళాడు అని ఒక వాయిస్ వినిపిస్తుంది. వసు అది విని వెంటనే షాక్ అయ్యి ఎవరా అని వెనక్కి తిరిగి చూస్తుంది దేవయాని. ఇప్పుడు కొంచెం తడబడుతూ అది నేను యాక్చువల్గా అంటూ ఉంటుంది. ఏం పర్లేదు, ఆ డోర్ని ఓపెన్ చేసింది నేనే, నీకు నేను మాటిస్తున్నా, రిషి నిన్నెప్పుడు ఏమనకుండా చూసుకునే బాధ్యత నాది, అలాగే దానికోసం నువ్వు కూడా నాకు ఒక మాట ఇవ్వాలి. వసు కన్ఫ్యూజింగ్గా మాట ఏంటది అంటుంది. నువ్వు రిషి నుండి దూరంగా పారిపోవాలని చూడకు, తనకి నీ అవసరం చాలా ఉంది, తను నువ్వు పక్కన ఉంటేనే మనిషిలా ఉంటాడు, లైఫ్ నీ మీద ఆధారపడి ఉంది. అదంతా నాకు నిన్న రిషిని చూస్తే అర్థమైంది. చూడు వస్తారా, నిన్న మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో నేను అర్థం చేసుకోగలను. నువ్వు అసలు అందరినీ వదిలేసి ఎలా వెళ్ళిపోదాం అనుకున్నావు? నీ కన్న తల్లిని ఎందుకంత అసహ్యించుకుంటున్నావు? నీ హేట్కి తను డిజర్వ్ కాదు. జగతి గురించి నీకు నిజం తెలియాలి. జగతి నిన్ను వద్దు అనుకుని నిన్ను మీ నాన్న దగ్గర వదిలేయలేదు, నీ మంచి కోసమే నువ్వు హ్యాపీగా ఉండాలని అలా చేసింది. అందరి భార్యాభర్తల్లానే జగతి రవీంద్ర కూడా. వాళ్ళ మధ్య అప్పుడప్పుడు చిన్న చిన్న చికాకులు, గొడవలు ఇవన్నీ ఉండేవి, కాదు అనను. వాళ్ళిద్దరికీ కూడా ఒకరికి మించి ఇంకొకరికి తల పొగరు, ఇగ్గో, పట్టుదల ఇవన్నీ ఉండేవి. వాటి కారణంగానే ఒకసారి వాళ్ళిద్దరి మధ్యన గొడవ జరిగితే జగతి తన పుట్టింటికి వెళ్ళిపోయింది. కొన్ని రోజులు అక్కడే ఉంది. మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వద్దాము అనుకుంది. కానీ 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 ఏంటంటే రవీంద్ర దగ్గరికి వెళ్దాం అనేసరికి తనకి సడన్గా హై ఫీవర్ వచ్చింది. తను హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు తనకు తోడుగా నేనే ఉన్నా. అక్కడ కొన్ని టెస్ట్స్ చేస్తే అందులో తనకి క్యాన్సర్ పాజిటివ్ సెకండ్ స్టేజ్ అని తెలిసింది. తను ఒక డాక్టర్ అయ్యుండి కూడా తనకి క్యాన్సర్ అని తెలిసేసరికి తను చాలా టెన్షన్ పడింది. స్టూపిడ్, ఎంత భయపడిపోయిందో తెలుసా? ఈ విషయం రవీంద్రతో చెప్పమని నేను చెప్పా, కానీ తను మొండి పట్టుదల. చెప్పా కదా తనకి సింపతి అంటే అస్సలు ఇష్టం ఉండదు. రవీంద్ర నన్ను సింపతితో చూస్తే నేను తట్టుకోలేను అని చెప్పింది. అప్పుడు నేనున్న పరిస్థితిలో తను అలాంటి డెసిషన్ తీసుకుంటే నేనేమీ చేయలేకపోయాను. ఈలోపే రవీంద్ర జగతి రాలేదని కోపంతో డివోర్స్ పేపర్స్ పంపించాడు. అది చూసి జగతి ఏం ఆలోచించకుండా సైన్ చేసేసింది. ఇద్దరు ఫుల్ ఈగోయిస్టులు. తనకి నువ్వు కావాలని, నీ ఫుల్ కస్టడీ తనకే కావాలని కోర్టులో కేసు ఫైల్ చేసింది.
కానీ అని ఆగిపోతుంది. దేవయానికి కూడా కళ్ళలో నీళ్ళు తిరుగుతూ ఉంటాయి జగతి గురించి చెప్తూ ఉంటే. కానీ ఏంటి అని గట్టిగా అరుస్తుంది వసు. చాలా క్యూరియస్గా వింటుంది ఏం జరిగిందా అని. కోర్టు కూడా నిన్ను జగతికి అప్పగించడానికి రెడీగా ఉంది. వాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చే ముందు నిన్ను మీ డాడీని చూసింది. మీరిద్దరూ చాలా హ్యాపీగా చాలా ఆప్యాయతగా ఉన్నారు. అది చూసి తన మనసు మార్చుకుంది. ఎప్పుడు సీరియస్గా మూడిగా ఉండే రవీంద్ర ఫేస్లో నీతో ఉన్నప్పుడు తన మొహంలో ఆ చిరునవ్వు, ఆ హ్యాపీనెస్ని తనతో పాటు తీసుకుపోవాలి అంటే జగతికి అస్సలు మనసు రాలేదు. అందులోనూ ఒక పక్కన తన హెల్త్, తన హెల్త్ కండిషన్ ఎప్పుడు ఎలా ఉంటుందో తనకే తెలియదు. తన లైఫ్ ఏమవుతుందో కూడా తెలియదు. తను ట్రీట్మెంట్ చేయించుకునే టైంలో తనకి జరగరానిది ఏమైనా జరిగితే నువ్వు ఒంటరిదానివి అయిపోతావేమో అని భయపడింది. తన మీద ఉన్న ద్వేషంతో రవీంద్ర నిన్నెక్కడ దూరం పెడతాడో, నిన్ను జగతికి అప్పగించిన బాధ్యత అనేసి తను ఆ కోపంలో నిన్ను తీసుకెళ్లకుండా నిన్ను అలా వదిలేస్తే నువ్వు ఒంటరిదానివి అయిపోతావని ఆలోచించింది. ఇవన్నీ ఆలోచించి వెంటనే కోర్టు నుండి బయటకు వెళ్ళిపోయింది. ఆ తర్వాత రవీంద్ర యూఎస్ వెళ్ళిపోతున్నాడని తెలిసి తనతో పాటు నిన్ను తీసుకెళ్తున్నాడని తెలిసి మళ్ళీ మీ దగ్గరకు వచ్చింది. నువ్వు యూఎస్ వెళ్ళిపోయే ముందు కొన్నాళ్ళైనా సరే నీతో ఉండాలి అని రవీంద్రని రిక్వెస్ట్ చేసి తన దగ్గరకు తీసుకొచ్చుకుంది. ఆ తర్వాత మీరు వెళ్ళిపోయిన కొన్ని సంవత్సరాలకి తన ట్రీట్మెంట్ బాగా జరిగి తను క్యూర్ అయింది. తను తిరిగి మీతో కలుద్దామన్నా అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా తను ఒంటరిగానే మిగిలిపోయింది. ఇప్పుడు చెప్పు వస్తారా, జగతి ఆ విధంగా చేయడం తప్పని ఇంకా నీకు అనిపిస్తుందా? ఒక తల్లిగా తన కూతురికి ఏది మంచిదో ఆలోచించి అదే చేసింది. కానీ జగతి ఏ తప్పు చేయలేదు. తను మీ ఇద్దరికి దూరమై ఎంత నరకం అనుభవించిందో నాకు తెలుసు అంటూ దేవయాని కళ్ళల్లోంచి నీళ్ళు కారిపోతాయి, ఏడుస్తుంది. వసు దేవయాని చెప్పిందంతా విని ఆ ఇమేజెస్ అవి కళ్ళ ముందర కనిపిస్తూ ఉంటే చాలా హర్ట్ అవుతుంది. తనకు కూడా ఫుల్ ఏడుపు వచ్చేస్తుంది. ఆంటీ అనేసి దేవయానిని గట్టిగా పట్టేసుకుంటుంది. ఇద్దరు పట్టుకుని గట్టిగా ఏడుస్తారు కొద్దిసేపు. It's okay, it's okay మా, నేను ఏడిపిద్దామని ఇదంతా నీకు చెప్పలేదు, జస్ట్ జగతిని అర్థం చేసుకుంటావని చెప్పాను. ప్లీజ్ వస్తారా, తనతో కొంచెం సాఫ్ట్గా మాట్లాడు, మరీ అంత ద్వేషం చూపించకు. నువ్వు అలా అసహించుకుంటుంటే తనకి ఎంత బాధగా ఉంటుంది చెప్పు. తనతో కఠినంగా ఉండకు, ఓకేనా అనేసి రబ్ చేస్తూ ఉంటుంది బ్యాక్ సైడు వసుని ఓదారుస్తూ ఏడవనివ్వకుండా. ఆ తర్వాత దేవయాని నార్మల్గా నిల్చుని తన కన్నీళ్ళు తుడుచుకుని వసుకు కూడా కళ్ళు తుడుస్తుంది. సరే, ఇప్పుడు నా పుత్రరత్నం సంగతికి వస్తే అసలు వాడి ప్రాబ్లం ఏంటో ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. కానీ నువ్వు అనుకున్నట్టుగా వాడేమంత డేంజర్ కాదు, కొంచెం కోపం ఎక్కువ అంతేకాని చాలా మంచోడు. తన వాళ్ళు అనుకుంటే ఎవరికైనా ప్రాణం పెడతాడు. కానీ వాడు నిన్ను చేసింది మాత్రం కొంచెం లిమిట్స్ దాటాడనే చెప్తాను. ఏం చెప్పను వాసు, తను అలాంటి సరౌండింగ్స్లో పెరిగాడు. ఆ సిచ్యువేషన్, ఆ పరిస్థితుల ప్రభావం వల్ల వాడు అలా వైలెంట్గా మారిపోయాడు. తను అప్పుడప్పుడు అలా వైలెంట్గా మారిపోయినా కంట్రోల్ చేసుకోగలడు, కానీ నిన్ను ఎందుకో కంట్రోల్ చేసుకోలేకపోయాడు. నేను ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నానంటే తన గురించి అర్థం చేసుకుంటావని.
అని దేవయాని వసుని కన్విన్స్ చేయడానికి చెప్తుంది. వసు కూడా మనసులో రిషి గురించి, తన బిహేవియర్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది, కానీ కన్విన్స్ అవ్వదు. సారీ ఆంటీ, మీరేం చెప్పినా తను నాకు చేసిన దానికి తను నేను అంత ఈజీగా క్షమించను. తను నా క్యారెక్టర్ని నన్ను అనుమానించాడు, నా క్యారెక్టర్ గురించి తక్కువగా మాట్లాడాడు. అందరితో పడుకునే అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళకు ఒక పేరు ఉంటుంది, ఆ పేరుతో పిలిచాడు నన్ను. ఒక అమ్మాయిగా నాకంటూ ఆత్మగౌరవం, ఆత్మాభిమానం ఉంది. మీ అబ్బాయి దాని మీద దెబ్బ కొట్టాడు. ఫస్ట్ నేను తన్ని క్షమించాలి అంటే నన్ను నేను కన్విన్స్ చేసుకోవాలి. గాయాలతో ఉన్న నా మనసుకి సర్ది చెప్పుకోవాలి. సరోజ విషయానికి వస్తే మీ అబ్బాయిని క్షమిస్తాను, ఎందుకంటే తనే వసుధర అని రిషిని మోసం చేసింది, అందులో రిషి తప్పేమీ లేదు. కానీ తన అసిస్టెంట్ విషయంలో, అలాగే నా కడుపులో పెరుగుతున్న ఈ బేబీ విషయంలో తన్ని క్షమించాలి అంటే కొంచెం టైం పడుతుంది. నా మనసుకు తగిలిన గాయాలు అంత త్వరగా నయం అవ్వవు. తనని అర్థం చేసుకోవడానికి నేను నా బెస్ట్ ట్రై చేస్తున్నా. తనని క్షమించాలి అనుకున్న నాకున్న ఆత్మాభిమానం ఒప్పుకోవట్లేదు అంటూ వసు కొంచెం సాడ్ ఫేస్ పెట్టి చెప్తుంది దేవయానితో. ఓకే వస్తారా, నాకు అర్థమైంది. నేను కూడా తన్ని అంత త్వరగా క్షమించమని అడగను. తనకి ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్ అస్సలు అర్థం కావట్లేదు. ఈసారి అయితే తను చాలా దూరం వెళ్ళాడు. తనకి ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్ అర్థమయ్యేలా చేయాలి. ఇకపై నీకు ఈ విషయంలో నేను తోడుగా ఉంటా అని వసుని హగ్ చేసుకుని ఆ తర్వాత డ్రైవర్తో మాట్లాడి వసుని స్నేహ ఇంటి దగ్గర డ్రాప్ చేయమని పంపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఆ అమ్మాయి ఎవరు, స్కిప్ చేస్తే చేసుకోండి, కానీ ఒక్క డైలాగ్ ఉంటుంది రిషి గురించి చెప్పుద్ది, అది మాత్రం హైలైట్ అబ్బా. అండ్ మళ్ళీ లాస్ట్లో వసు టాపిక్ వస్తుంది. ఓకే, ఆ తర్వాత మను ఎక్స్ వైఫ్ ఇందు ఉంటుంది కదా, సో ఎవరికి తెలియకుండా ఎప్పటిలాగే విశ్వాని కలవడానికి సీక్రెట్గా వస్తుంది. విశ్వ గుర్తున్నాడా మీకు? ఇందు ప్రజెంట్ హస్బెండ్. వాళ్ళు ఎప్పటిలాగే కొద్దిసేపు బాగానే ఉండి మళ్ళీ తర్వాత దెబ్బలాడుకోవడం స్టార్ట్ చేస్తారు. ఇందులో తప్పేముంది ఇందు, మనం ఏం పిల్లల్ని కొట్టం కదా, ఎందుకు దీనికి ఒప్పుకోవట్లేదు అని అరుస్తాడు విశ్వ. వద్దు విశ్వ, నీకు అర్థం కావట్లేదు, ఇది చాలా డేంజర్. మన గురించి, భూషణ్ ఫ్యామిలీ గురించి సరిగ్గా తెలియక ఇలా మాట్లాడుతున్నావు. పిల్లలు కనిపించట్లేదు అని వాళ్ళకి తెలిసాక పోలీసుల కంటే ముందు Bhushan group of security team మనల్ని కనిపెట్టేస్తుంది. వాళ్ళకి దొరకాక కొంచెం కూడా జాలి అనేది చూపించరు. మను దగ్గర కొంచెం కన్నీళ్ళు కారిస్తే తను కొంచెం కరిగి జాలైనా చూపిస్తాడు. తన విషయాన్ని పక్కన పెడితే ఆ పిల్లలకి ఒక బాబాయ్ ఉన్నాడు, రిషేంద్ర భూషణ్. నువ్వు కానీ తనకి దొరికావో నీకు నెక్స్ట్ డే చూసే ఛాన్స్ కూడా ఇవ్వడు, వెంటనే ఫినిష్ చేసేస్తాడు. తను ఎంత డేంజరస్ అంటే ఆ ఫేస్ నేను ఇప్పటికీ కూడా మర్చిపోలేను. నేను మనుని వదిలేసిన రోజు తను నా దగ్గరకు వచ్చాడు. నువ్వు దేనికోసమైతే మనుని వదిలేసావో ఆ కెరీర్ నీకు లేకుండా చేస్తా, నువ్వు రోడ్డు మీదకి వచ్చి అడగకుండేలా చేస్తా అంటూ వార్నింగ్ ఇచ్చాడు. తను అన్నట్టుగానే నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఛాన్సెస్ లేకుండా, నాకు మోడలింగ్ కెరీర్ లేకుండా నాశనం చేశాడు. ఇప్పుడు ఆల్మోస్ట్ రోడ్డు మీదకి వచ్చేసా, అందుకే నీతో ఈ ప్లాన్ వద్దు అని చెప్తున్నా.
అని ఇందు అంటుంది. సరే ఇది వద్దా, అయితే ఇప్పుడు ఏం చేద్దాం నువ్వే చెప్పు. మను తిరిగి నిన్ను తన లైఫ్లోకి రానిస్తాడా? మనకి పెద్ద మొత్తంలో డబ్బు రావాలి అంటే నాకు ఇదొక్కటే దారి కనిపిస్తుంది. మనం పిల్లల్ని కిడ్నాప్ చేసి డబ్బులు డిమాండ్ చేద్దాం. ఏ పేరెంట్స్ అయినా తన పిల్లల కోసం డబ్బు డిమాండ్ చేస్తే ఖచ్చితంగా ఇస్తారు. అందులోనే భూషణ్ ఫ్యామిలీ అంటే పది కోట్లు అంటే వాళ్ళకి చిటికలో పని అని విశ్వ అంటాడు. నువ్వు కిడ్నాప్ చేస్తాను అంటున్నది నా పిల్లల్ని విశ్వ, నేను వాళ్ళని తొమ్మిది నెలలు మోసి కన్నాను. అలాంటిది నేనెలా నీతో కలిసి ఇలా చేస్తాను? వాళ్ళకి నీకు ఏ రిలేషన్ లేదు కాబట్టి నీకు ఏ ఎమోషన్ లేదు, కానీ నాకు అంటూ కొంచెం ఎమోషనల్గా మాట్లాడుతుంది. చూడు, నా దగ్గర నీ నాటకాలు వద్దు, నీ పెర్ఫార్మెన్స్ని ఇంకెవరి ముందైనా చూపించుకో. నువ్వు ఎలాంటి దానివో నాకు బాగా తెలుసు, మర్చిపోయావా? లేదంటే మళ్ళీ గుర్తు చేయనా? నువ్వు నేను సేమ్ టు సేమ్, ఇద్దరం డబ్బుని రక్తాన్ని పీల్చినట్టు పీల్చుకునే జలగలమే. ఇప్పుడు మనం వెంట పడేది అప్పులోళ్ళు మాత్రమే కాదు, ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా. ఈసారి కనుక వాళ్ళకి దొరికామో మనకి బెయిల్ కూడా రాదు అంటూ విశ్వ చెప్తూ ఉంటే ఇందు చెవులు మూసేసుకుని స్టాప్ it, ఇంకా ఆపుతావా? నువ్వు చెప్పినట్టే చేద్దాం. మళ్ళీ నువ్వు నాకు ఆ గతాన్ని గుర్తు చేయకు. నేను చేసిన పాపంతో వచ్చిన డబ్బుని నువ్వు కూడా వాడుకున్నావు, అది మర్చిపోకు. ఆ డబ్బుతోనే నీకు బెయిల్ కూడా ఇప్పించా, మర్చిపోయావా? ఆ పాపంలో ఇద్దరం సమానమే అంటూ ఇందు అరుస్తుంది. ఓకే ఓకే ఓకే, ఇప్పుడు దాని గురించి ఫైట్ ఎందుకు కానీ సరే నేను చెప్పిన ప్లాన్ ప్రకారం ఎలాగో మను భార్య ప్రజెంట్ ఇంట్లో ఉండట్లేదు కాబట్టి పిల్లలు స్కూల్ అయిపోయాక నువ్వే వెళ్ళు వాళ్ళని ఇంటికి తీసుకురావడానికి. నేను దారిలో కార్కి అడ్డుపడి పిల్లలతో పాటు నిన్ను కూడా తీసుకెళ్ళిపోతా. అప్పుడు ఇదంతా ఒక కిడ్నాప్ లాగా అనిపిస్తుంది. చేతికి డబ్బు అందగానే ష్ అని ఫ్లైట్ సింబల్ లాగా చూపిస్తాడు చేత్తో ఆకాశంలో ఎగిరిపోతున్నట్టు. ఫేక్ పాస్పోర్ట్స్, ఫేక్ వీసాస్ కూడా రెడీగా ఉన్నాయి, నువ్వు పిల్లల గురించి అనవసరంగా ఆలోచించుకు అని చెప్తాడు. ఆ తర్వాత ఇందు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ నెక్స్ట్ వాసు ఇంటికి వస్తుంది కదా, స్నేహ వాసుని చూసి ఏమైపోయావు వాసు, మేమంతా ఎంత కంగారు పడ్డామో తెలుసా? ఇంకా రిషి సార్ విషయానికి వస్తే అంత కోపంగా ఉండడం నేనెప్పుడూ చూడలేదు, పిచ్చివాడిలా అయిపోయారు అంటూ వాసు లేనప్పుడు రిషి బిహేవియర్ గురించి చెప్తూ ఉంటుంది. ఆపు స్నేహ, తన పేరు నా ముందెత్తకు, ఇప్పుడే తన ఇంటి నుంచి బయటకు వచ్చా, తను నన్ను హౌస్ అరెస్ట్ చేశాడు. ఏంటి హౌస్ అరెస్టా, ఎందుకలా అంటుంది స్నేహ. మెంటల్ పిచ్చి పట్టింది తనకి, ఏదేదో వాగుతున్నాడు, నేను చిన్నప్పుడు తన ఫ్రెండ్ అని, నేను ఇలా అని అలా అని ఏదేదో చెప్తున్నాడు అంటూ బెడ్ మీద పడుకుంటుంది. ఆల్రెడీ దియా పడుకుని ఉంటుంది ఆ బెడ్ మీద. ఆ స్లీపీ వాయిస్లోనే దియా ఎలా అంటుంది, తన్ని తప్పు పట్టుకు వసు, నువ్వే నీ చిన్నప్పుడు మెమరీస్ అన్నీ మర్చిపోయావు అంటుంది. అవును నీకేం గుర్తులేవుగా అని స్నేహ కూడా అంటుంది. అసలు నీ ప్రాబ్లం ఏంటి వాసు, నాకు తెలుసు రిషి పెద్ద జర్క్ అని, ఎదుటి వాళ్ళ బిహేవియర్ని బట్టే తను అలా బిహేవ్ చేస్తాడు. కానీ నీ విషయానికి వస్తే అదంతా ఒకప్పుడు, ఇప్పుడు చాలా మారిపోయాడు. చూసావుగా మొత్తం ఎంత బాగా మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాడో. వర్క్ విషయం ఏంటి, అంకుల్ విషయం ఏంటి, ఇంకా నీకు పర్సనల్గా తన బెస్ట్ ఇస్తున్నాడు. తను నీతో చాలా జెన్యున్గా ఉన్నాడు, నువ్వే తన్ని అర్థం చేసుకోలేకపోతున్నావు అంటూ కొంచెం అర్థం అయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తుంది దియా. I know దియా, తను రిషేంద్ర భూషణ్ అయినా నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయినా నాకేం ప్రాబ్లం లేదు.
కానీ తన అవసరం కోసం నన్ను వాడుకున్నాడు. తన అవసరం తీరిపోయాక నన్ను ఒక ట్రాష్ లాగా చూశాడు. వసు కళ్ళల్లోంచి నీళ్ళు తెచ్చుకుంటూ ఇలా అంటుంది, అసలు నేను ఇప్పటివరకు తనని ఎందుకు క్షమించలేదో తెలుసా? తను ఇంతకు ముందు ఎప్పుడూ చెప్పలేనిది ఒకటి చెప్తాడని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, అది మాత్రం చెప్పట్లేదు అంటుంది. <laughs> ఏంటి I love you నా అనేసి స్నేహ అంటుంది కొంచెం నవ్వుతూ. నో స్నేహ, అది కాదు, దానికన్నా ముఖ్యమైనది. నేను తన్ని క్షమించాలంటే తను నాకు అది చెప్పాలి. తనని క్షమించాలి అంటే ఫస్ట్ నన్ను నేను క్షమించుకోవాలి. తను అది చెప్పాకనే నేను తన్ని క్షమించగలను. తను అది చెప్పకుండా క్షమిస్తే మాత్రం నేను తప్పు చేసిందని అవుతా. కానీ తను అది చెప్పట్లేదు అంటూ దియా వైపు తిరిగి హగ్ చేసుకుంటుంది గట్టిగా. ఓకే, నా సంగతి పక్కన పెట్టు, నీ సంగతి ఏంటి దియా? నీ ప్లాన్స్ ఏంటి? ఏం డిసైడ్ అయ్యావు? మనుకి తన పిల్లల కస్టడీ అప్పగించిన తర్వాత నేను కూడా ఒక ప్లాన్ డిసైడ్ అయ్యా అని దియా అంటుంది. మను చాలా మంచివాడు దియా, నాకు తెలిసి తన పిల్లలంటే కూడా నీకు చాలా ఇష్టం. నువ్వు మను ఇంటి నుంచి బయటకు వచ్చేస్తుంటే తను నిన్ను ఆపడానికి ఎంత ట్రై చేశాడో స్నేహ నేను కూడా చూసాం. తను నిన్ను లవ్ చేస్తున్నాడు. నువ్వేమైనా రాజు గురించి భయపడుతున్నావా? తన గురించి అయితే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తన్ని ఎలా ట్రాప్ చేయాలో నేను ప్లాన్ చేశా. యాక్చువల్గా నేను తనకి యూఎస్లోనే ఫుల్ స్టాప్ పెడదాం అనుకున్నా, కానీ సిచ్యుయేషన్స్ చేంజ్ అయిపోయి ఇంప్లిమెంట్ చేయలేకపోయా. ఈసారి లేట్ చేయను, నాకు నువ్వు హ్యాపీగా ఉండాలి దియా, నువ్వు ఇదివరకు దియాలా అయిపోవాలి అంటూ చెప్తుంది వసు అలా హగ్ చేసుకుని. నో వసు, ఇది నా ప్రాబ్లం, నువ్వు రాజీవ్ విషయంలో అస్సలు ఇన్వాల్వ్ అవ్వకు. ఏం చేయాలో నాకు బాగా తెలుసు. మను విషయం అంటావా, మీరు అనుకున్నట్టుగా ఏం లేదు, అబద్ధం చెప్పకు దియా అని స్నేహ అంటుంది. అప్పుడు వసు ఇలా అంటుంది, నువ్వు చెప్పేది ఒకటైతే నీ ఫేస్ చెప్పేది ఇంకొకటి. నాకు తెలుసు నువ్వు కూడా నీలో ఏదో ఒక మూలన మనుని ఇష్టపడడం స్టార్ట్ చేసావని అంటూ వసు లేచి కూర్చుని, అందరికంటే ముందు నీ మనసులో ఏముందో నాకే తెలుస్తుంది, నువ్వు మనుని లవ్ చేస్తున్నావు కానీ నువ్వు దాన్ని ఒప్పుకోవట్లేదు అని అరుస్తుంది వసు. లేదు లేదు లేదు, నేను ఎవరిని లవ్ చేయట్లేదు, నేను గౌతమ్ని మాత్రమే లవ్ చేస్తున్నా, నేను నా లైఫ్లో గౌతమ్ని తప్ప ఇంకెవరిని లవ్ చేయను అంటూ లేచి అరుస్తుంది దియ కూడాని. నువ్వు చెప్తున్నావే లవ్ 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 అనేసి, నువ్వు గౌతమ్ని లవ్ చేయట్లేదు, నువ్వు గిల్ట్ ఫీల్ అవుతున్నావు. గౌతమ్ చావుకి నువ్వే కారణం అనేసేసి నువ్వు ఒక గిల్ట్తో మాత్రమే ఇలా అంటున్నావు అని వసు చెప్తూ ఉంటే దియా రూమ్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. కానీ వసు మాత్రం అరుస్తూనే ఉంటుంది, నువ్వు గౌతమ్ని లవ్ చేయడం ఆపేసి చాన్నాళ్ళు అయింది దియా, ఇప్పుడు నీ లోపల ఉన్నది లవ్ కాదు గిల్ట్ మాత్రమే. నువ్వు ఎంత దూరం పారిపోయినా అదే నిజం, నువ్వు గౌతమ్ని లవ్ చేయట్లేదు, మనుని లవ్ చేస్తున్నావు. గౌతమ్కి అలా జరిగాక నువ్వు తిరిగి మళ్ళీ ఇంకొకరిని లవ్ చేస్తే గౌతమ్ ఏమనుకుంటాడో అన్న గిల్ట్తో నువ్వు ఒప్పుకోవట్లేదు అంతే అంటూ అరుస్తూ వసు దియా దగ్గరికి వెళ్తుంది. వెనక సైడ్ నుంచి హక్ చేసుకుని స్లోగా ఇలా అంటుంది మళ్ళీని, చూడు ప్రిన్సెస్, గౌతమ్ కథ ముగిసిపోయింది, తను తిరిగి రాడు. ప్రాక్టికల్గా ఆలోచించి మూవ్ ఆన్ అవ్వు. నీ మైండ్లో ఏదైతే రన్ అవుతుందో దాన్ని పక్కన పెట్టేయ్. నీ హార్ట్ ఏం చెప్తుందో అది విను. నీ మనసులో నీ హార్ట్కి అది మనుయే అనిపిస్తే తనకన్నా బెస్ట్ చాయిస్ ఇంకెవరూ ఉండరు అంటూ వసు కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తుంది దియాని. Stop it, stop it, just stop it. తన గురించి కానీ తన పిల్లల గురించి కానీ నా దగ్గర అసలు మాట్లాడుకు అంటూ చెవులు మూసేసుకుంటుంది దియా. దియా బిహేవియర్ చూసి స్నేహకు కూడా కోపం వచ్చేస్తుంది. తను కూడా అరవడం మొదలు పెడుతుంది. మరి అలాంటప్పుడు నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు దియా? మనుకి తన పిల్లల్ని అప్పచెప్పేశాక నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చుగా. అసలు నువ్వు ఒక రూమ్లో ఉండిపోయి డోర్ వేసేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? నువ్వు నార్మల్గా హ్యాపీగా ఉండొచ్చు కదా, ఎందుకు ఉండలేకపోతున్నావు? వాళ్ళ గురించి నువ్వు అసలు పట్టించుకోకపోతే? మనం ఇంట్లోంచి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, ఎందుకు ఇలా అయిపోయావు? ఆ రూమ్లో నుంచి లాక్ వేసుకుని ఎందుకు బయటకు రావట్లేదు అంటుంది. దియా సడన్గా కిందకి కూర్చుండిపోయి ఏడవడం స్టార్ట్ చేస్తుంది. I don't know, నాకేం తెలీదు, నా ఫీలింగ్స్ ఏంటో నాకు అర్థం కావట్లేదు అంటూ పదే పదే ఏడుస్తూ ఉంటుంది. అలా అంటూని వసు స్నేహ కూడా తన పక్కన బెండ్ అయ్యి ఇలా అంటారు, గౌతమ్ చనిపోవడానికి కారణం నువ్వు కాదు దియా, ఫస్ట్ నువ్వు నిన్ను బ్లేమ్ చేసుకోవడం ఆపేయ్. మనుని లవ్ చేయడంలో నీ తప్పేం లేదు. తన్ని లవ్ చేసిన గౌతమ్ ఏమనుకోడు. గౌతమ్ చాలా మంచి అబ్బాయి, తను ఎక్కడున్నా సరే నువ్వు హ్యాపీగా ఉండాలని అనుకుంటాడు. నువ్వు ఇలా ఏడుస్తూ నీలో నువ్వే సతమతం అవుతూ హర్ట్ చేసుకుంటూ ఉంటే గౌతమ్కి అస్సలు నచ్చదు. నువ్వు నీకున్న లైఫ్ని వేస్ట్ చేసుకోకుండా నువ్వు హ్యాపీగా ఉండాలనే గౌతమ్ అనుకుంటాడు. Just move on girl, can do it అని స్నేహ అంటుంది. ఆ తర్వాత ముగ్గురు గ్రూప్ హగ్ ఇచ్చుకుంటారు. అప్పుడు సడన్గా కాలింగ్ బెల్ రింగ్ అవుతుంది. ఈ టైంలో ఎవరబ్బా అంటూ స్నేహ డోర్ ఓపెన్ చేయడానికి వెళ్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే. ఈ డైలాగ్ మీకు నచ్చదు కదా. Anyway, thank you for listening. మీకు కనుక ఈరోజు స్టోరీ నచ్చిందంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please like, share, subscribe. Thank you. Bye bye.